ఇక భారత్ సీరియస్ వార్నింగ్ తో పాకిస్తాన్ తోకముడిచింది. భారత్పై ఎలాంటి దాడులు చేయమని పాక్ ఆర్మీ ప్రకటించింది. అంతేకాకుండా పాకిస్తాన్ పొలిటికల్ పార్టీలను గౌరవిస్తామంటూ ఓవర్ యాక్షన్ చేసింది. పాకిస్తాన్ ఆర్మీ అధికారుల మాటలను బట్టి చూస్తే పాక్లో అంతర్యుద్ధం మొదలైనట్లు తెలుస్తోంది. ప్రధాని ఆర్డర్స్ ను పాక్ ఆర్మీ అమలు చేయటం లేదు. భారత్ చర్యలతో పాక్ ఆర్మీలో వణుకు పుడుతోంది. భారత్లోకి తూటా వస్తే పాక్లోకి మిసైల్ పంపుతామని భారత్ హెచ్చరించింది. భారత్పై కాల్పులు జరిపితే ప్రతి దాడి అతి భయంకరంగా ఉంటుందని పాకిస్తాన్ డీజీఎంఓకు భారత్ సమాచారం ఇచ్చింది. దీంతో నిన్న రాత్రి ఎల్ఓసి ప్రశాంతంగా ఉంది. ఎక్కడా డ్రోన్లు కనిపించలేదు, శబ్దాలు వినిపించలేదు. మోదీ కన్నెరతో పాకిస్తాన్ పారిపోయింది. ఇక భారత్ సీరియస్ వార్నింగ్ తో పాకిస్తాన్ తోకముడిచింది. భారత్పై ఎలాంటి దాడులు చేయమని పాక్ ఆర్మీ ప్రకటించింది. అంతేకాకుండా పాకిస్తాన్ పొలిటికల్ పార్టీలను గౌరవిస్తామంటూ ఓవర్ యాక్షన్ చేసింది. పాకిస్తాన్ ఆర్మీ అధికారుల మాటలను బట్టి చూస్తే పాక్లో అంతర్యుద్ధం మొదలైనట్లు తెలుస్తోంది. ప్రధాని ఆర్డర్స్ ను పాక్ ఆర్మీ అమలు చేయటం లేదు. భారత్ చర్యలతో భారత్ చర్యలతో పాక్ ఆర్మీలో వణుకు పుడుతోంది. భారత్లోకి తూటా వస్తే పాక్లోకి మిసైల్ పంపుతామని భారత్ హెచ్చరించింది. భారత్పై కాల్పులు జరిపితే ప్రతిదాడి అతి భయంకరంగా ఉంటుందని పాకిస్తాన్ డీజీఎంఓకు భారత్ సమాచారం ఇచ్చింది. దీంతో నిన్న రాత్రి ఎల్ఓసి ప్రశాంతంగా ఉంది. ఎక్కడా డ్రోన్లు కనిపించలేదు, శబ్దాలు వినిపించలేదు. మోదీ కన్నెరతో పాకిస్తాన్ పారిపోయింది.